జీవనచదరంగం ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజ పురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. పదేళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్ని విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ల ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగుళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. ఆశ్రమం నుండి పారిపోయిన షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతి రాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది మైత్రి. రాధకు పితృ సమానులైన రామకృష్ణ గారు ఆమె వివాహం ప్రసాద్ అనే వ్యక్తితో జరిపించాలని నిర్ణయిస్తారు. భర్తతో విడిపోయి ఒంటరిగా ఉన్న తన అక్కయ్యను తనతోనే ఉంచుకుంటానంటుంది రాధ. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన నాలుగవ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. ఇక జీవనచదరంగం ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. ఏమండి రాధగారు, మీరు అర్జెంటుగా స్కూలుకు రావాలి, మోషన్స్ అవుతున్నాయి, వచ్చి తీసుకెళ్ళాలి. ఆ మాటకి రాధ గుండెలు జారినంత పనైంది. అయ్యో ఏమైంది, కంగారు లేదు కదా కంగారుగా అడిగింది. ఆటో ఎక్కి కూర్చున్న రాధ ఆ ఊర్లో ఉన్న గొళ్లల్లోని దేవుళ్ళందరికీ మొక్కులు పెట్టుకుంది. నా బిడ్డను రక్షించు, తల నీలాలు ఇచ్చుకుంటానని వెంకన్నబాబుకి, అప్పాలు నైవేద్యం పెడతానని ఆంజనేయస్వామికి, ఒకటేంటి మరో మొక్కు పెట్టుకునేలోపు స్కూల్ గేటు దగ్గర ఆపాడు ఆటోవాడు. మిగిలిన చిల్లర కూడా తీసుకోకుండా కాసేపు ఆగితే మళ్ళీ ఇప్పుడే వస్తాను అంటూనే సమాధానం కోసం కూడా చూడకుండా ఆగకుండా స్కూల్లోకి ఒక పరుగు తీసింది.
స్టాఫ్ రూమ్ వద్దకు పరుగు తీయగా పక్కనే ఉన్న చిల్డ్రన్స్ రెస్ట్ రూమ్ దగ్గరికి పంపారు. అక్కడ ఉన్న మైత్రిని చూసి గుండె పిండేసినట్లయింది రాధకు. స్కూల్లోని ఆయా తనకున్న యూనిఫామ్ ఓవర్ కోట్ని మైత్రికి తొడిగి పక్కనే కూర్చోబెట్టుకుంది. మైత్రికి వాష్ చేసి తడిగౌను లంచ్ బాస్కెట్లో పెట్టి రాధ రాగానే ఆమెకు అప్పజెప్పింది ఆ సపోర్టింగ్ స్టాఫ్. తాను మొక్కుకున్న దేవుళ్ళందరినీ ఆ యువతిలో చూసింది రాధ. ఇలాంటి పనికి ఆర్థిక పరిస్థితి వల్ల వచ్చి ఉంటుంది. పట్టుమని ఇరవై ఏళ్ళైనా లేవు. కానీ ఇలా సేవ చేయడమంటే మాటలు కాదు. మనసులోనే అనుకుని అనేక విధాలా ఆ అమ్మాయికి కృతజ్ఞతలు చెప్పుకొని రెండు చేతులు జోడించి, సమయానికి నువ్వు చేసిన సేవకు డబ్బు రూపంగా చెల్లిస్తున్నాను అని అనుకోకుండా నా సంతోషానికి ఈ టైంలో నేను ఇవ్వగలిగిందగా భావించి తీసుకో అమ్మా అంటూ ఆప్యాయత నిండిన స్వరంతో చెప్పి ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టి మైత్రిని తన చేత్తో పట్టుకొని మరో చేత్తో తనను చీర కొంగుతో కప్పి ఆటో దాకా తీసుకువెళ్ళి ఆటోలో ఇంటికి తీసుకువెళ్ళింది. ఈ సంఘటన ద్వారా మనుషుల విలువను మరొకసారి తెలుసుకున్న రాధ ప్రేమానురాగాల కొరత మైత్రికి ఎప్పుడూ రానివ్వకూడదు, అదే నేను దానికి ఇచ్చే మొదటి ఆస్తి అని గట్టిగా తీర్మానించుకుంది. ఎన్ని లక్షలు కూడబెట్టినా ఒక్కో సమయానికి మనకు సాటి మనిషి వల్లనే మనుగడ ఉంటుందన్న విషయం గుర్తుంచుకోవాలి. ఎన్నో విధాలుగా జీవితంలో అనేక రకాల అనుభవాలను చవిచూసినా ఈ సంఘటన వల్ల మరొకసారి జీవితపు మరో కోణం తెలిసింది. ఇదో వైకుంఠపాళి అని, చదరంగమని మరోసారి నిర్ధారణ అయింది. ఇంత చిన్న విషయానికి ఇంత ఆలోచన అవసరమా ప్రశ్నించుకుంది. అవసరమే, అంతరాత్మ బదులిచ్చింది. జీవితంలో ఎప్పటికప్పుడు మరో వ్యక్తి మీద తన జీవనం ఆధారపడవలసిన అవసరం వస్తూనే ఉంది. అంచేత మనుషులు, ఆ బంధాలు, వాటి విలువ రాధకు తెలిసినంతగా ఎవరికీ తెలియవు. ప్రతి పైసా కూడబెట్టి మైత్రికి ఏటేటా పుట్టినరోజుకు బంగారు నగలు కొనడం, తను అమర్చదలుచుకున్నవన్నీ ఒక్కొక్కటిగా అమర్చడం చేస్తూ ఉన్న రాధను చూసి మరోసారి కూతురు సిరి సంపదల్లో పెరుగుతున్నందుకు సంబరపడింది గౌరీ. తన నిస్సహాయతను చూసుకుని ఏడవడం కంటే రాధ చేతుల్లో తన బిడ్డ చక్కగా పెరుగుతోందన్న సంతోషమే ఎక్కువగా పొందేది. అది ఆమె సంస్కారం. రాధ మాత్రం ప్రతి పరిస్థితిని దైవం ఏర్పరిచిందిగానే భావించింది. తండ్రి నీడలేక భర్త దూరమై తన పంచన చేరిన అక్క నేడు తన బిడ్డకు అండగా ఉంటోంది. ఎలాంటి స్వార్థమూ లేకుండా కేవలం ప్రేమతో చేరదీసి తనతోనే ఉంచుకున్నందుకు ఆమె ఈనాడు తన బిడ్డకు తోడు నీడై ఉంటున్నందుకు దైవానికి కోటి దండాలు పెట్టింది.
పొద్దున్నే పనులన్నీ చకచకా తెమిలి చేసుకుని దేవుడికి దీపం పెట్టేసుకుని వాకిట్లో ముగ్గు వేసేసి ఆరో గంటకల్లా అన్ని పనులు పూర్తి చేయడం ఆమె అలవాటు. అలా అలవాటైన చురుకుతనం అందరిలో ఉండాలనుకోవడం బలహీనతగా మారింది. తనలాగే ఇంట్లో అందరూ క్రమశిక్షణతో ఉంటూ అన్ని పనులు టైం ప్రకారం చేసుకోవాలని, ఎవరి పని వాళ్ళు సరిగ్గా చేయాలని ఆశించడంతో అక్కడే అభిప్రాయ భేదాలు ఆరంభించాయి. సహజంగానే చురుకుదనం లేకపోవడం, అమ్మ గదమాయించడం నచ్చేది కాదు మైత్రికి. ఇంట్లో అక్కయ్య పనితీరు కూడా అంతగా నచ్చక పనులన్నీ చురుగ్గా చేసుకునేది రాధ. ఎట్టి పరిస్థితుల్లో మైత్రి మాత్రం క్రమశిక్షణగా పెరగాలన్న తాపత్రయంతో గట్టిగా ప్రయత్నం చేయడమే కాక కోపంతో చిందులు వేసేది. క్రమశిక్షణ పేరిట ఎప్పుడూ మండిపడుతున్నట్లుండే రాధ మాటలు పెడచెవిన పెట్టడం మైత్రికి నెమ్మదిగా అలవాటయింది. సహజంగానే నిదానమైన స్వభావం కలిగి ఉండడం, తన పని తాను సక్రమంగా చేసుకుపోవడం అలవాటైన ప్రసాదుకు కొత్తగా అజమాయిషీ చేయడం చేతకాలేదు. అలా మరొకరు ఉన్నా సహించేవాడు కాదు. అక్కకి ఆంక్షలు నచ్చక, మైత్రికి అసలు క్రమశిక్షణే నచ్చక ఇంట్లో రణంగా ఉండేది. కష్టపడ్డం, పనులు చేసుకోవడం అలవాటవక అమ్మ మాటలు కను కటువుగా అనిపించేవి మైత్రికి. తాతగారి ప్రేమ, నాన్నగారం, పెద్దమ్మ అభిమానం ముందు అమ్మ కటువు మాటలు విషంగా అనిపించేవి. తన వైఖరి ఎవ్వరూ లెక్క చేయకుండా ఉండేసరికి రాధకు కోపం చిర్రెత్తుకు రావడం, ఆ ఇల్లు ఒక్కోసారి రణరంగంగా తయారవడం నిత్య కృత్యమైంది. పట్టుదలగల రాధ మాత్రం తన ప్రయత్నాన్ని వీడక చేస్తూనే ఉంది. చిన్నపిల్ల, దాన్ని ఎందుకు అలా వేధిస్తావు అంటూ ప్రసాదన్న పట్టించుకోకుండా మైత్రిని వంచే ప్రయత్నమే చేసేది. తన పని వల్ల ప్రయోజనం ఉంటుందని నమ్మిన రాధ తన ప్రయత్నం ఎన్నడూ మానలేదు. మైత్రి విషయంలో రాధ అలా అతి జాగ్రత్త తీసుకోవడానికో అతిగా క్రమశిక్షణలో పెట్టడానికో కారణం లేకపోలేదు. మేనమామల గుణాలు, తాతల నాటి రక్తంలోంచి ప్రవహించే పోలికలు, తాను అల్లారు ముద్దుగా పెంచుకునే కూతుర్ని పెడతోవ పట్టకుండా చూసుకోవాలన్న ముందు జాగ్రత్త అది. కాలేజీలో కలుసుకున్న మైత్రితో, ఈరోజు ప్రిపరేషన్, ఈ వీకెండ్లో సెమినార్ ఉంది, మనం ప్రిపేర్ అవడానికి చాలా కొద్ది టైమే ఉంది, రెండో పీరియడ్ అయ్యాక కాన్ఫరెన్స్ హాల్కు వచ్చేస్తే అక్కడ మేడం అందరికీ సబ్జెక్ట్ టాపిక్స్ ఇస్తానని అన్నారు. ఈ ఒక్క రోజులో టీమ్గా ఉండి సబ్జెక్టుకు ప్రిపేర్ అవ్వాలి. రేపటి నుండి ప్రిపరేషన్ ప్రాక్టీస్ కూడా చేయాలి. ఇద్దరము ప్రజెంటేషన్కి భాగాలుగా చేసుకుని చదువుకోవాలి అంటూ ఏకధాటిగా చెప్పేసింది సిరి. నేను సెమినార్కు రాను, ఎక్కడికి రాను ఖరాఖండిగా చెప్పేసింది మైత్రి. అసలే అర్భం ఆపై గర్భం అన్నట్లు ఎప్పుడూ అంతంత మాత్రంగా అత్యవసర మార్కులతో చదివే మైత్రి ఊరు వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అది లేకుండా పోయింది. చదువు పట్ల బొత్తిగా నిర్లక్ష్యంగా తయారవడం సిరి గమనిస్తూనే ఉంది.
కాలేజీకి అందంగా అలంకరించుకుని వెళ్ళడం ఇష్టమైన మైత్రి దానిపైన కూడా ఆసక్తి చూపకపోవడము ఒక కొత్త విశేషమే. మంచి మంచి డ్రెస్సులన్నీ రోజుకొకటి చొప్పున వేసుకునే మైత్రి ఇప్పుడు ఏదో వేసుకుంటే చాలన్నట్లు ఏదో డ్రెస్ వేసుకుని వస్తోంది. అలంకారం మీద కూడా ధ్యాస తగ్గింది. ఎప్పుడూ పరధ్యానంగా ఉంటూ ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటుంది. మైత్రి, ఏంటే నీ పరధ్యానం? ఈ లోకంలో ఉన్నావా లేదా? ఇలా ఉంటే ఇదిగో నేను అత్తయ్యకు చెప్పేస్తానుగా, గారంగా మందలించింది సిరి. బాగా చదువుతుందని సిరి అంటే కొంచెం నచ్చనితనం సహజంగానే ఉండడం, దానికి తోడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో తనకే తెలియకుండా మానసికంగా సిరికి కొంచెం కొంచెంగా దూరమవసాగింది. సిరికి పొగరు అన్నట్లు తన మనసులో తానే ఒక ముద్ర వేసుకుంది. అవతలి వ్యక్తి స్థాయికి మనం చేరుకోలేకపోతే వారిని కిందకు లాగేయడం సులభమైన పని. అలా చేయడం మానవ నైజం. సిరి విషయంలో మైత్రి కూడా అలాగే చేసింది. తాను ఎదగలేని స్థితిలో సిరి ఉంటే ఆమెను దూషించుకుంటూ సంతృప్తి పడడం అలవాటు చేసుకుంది. అందుచేత అక్కరతో చిన్నగా మందలించిన సిరిని ఇప్పుడు అవమానించడానికి కూడా వెనకాడని స్థితికి చేరుకుంది మైత్రి. సిరి చురుకైన మాటల వల్ల ఈ విషయం అమ్మకు కూడా తెలిసే ప్రమాదముందని అనుకుంది. అదీగాక తన ప్రేమను పసిగట్టే తెలివి సిరికి మాత్రమే ఉంది కనుక ముందు దానిని తను దూరం పెట్టేస్తే ఆ ప్రమాదం తప్పుతుంది అని ప్లాన్ వేసింది. ఇదే వంక అదే వంకన ఎలాగైనా సిరిని కాస్త దూరం పెట్టాలన్నట్లు, సిరి, నువ్వేమీ నా మీద మా అమ్మకు నేరాలు చెప్పక్కర్లేదు, నా సంగతి నేను చూసుకోగలను, నీ చదువు నువ్వు చూసుకో, నా జోలికి రాకుండా ఉంటే సరి అంటూ పెడసరంగా పుల్లవిరుపు మాటలతో గుచ్చింది. కొత్తగా మాట్లాడుతున్న మైత్రిని చూసి నొచ్చుకుంది సిరి. ఎంతటి శాంత స్వభావమున్నా, చక్కటి మాట తీరున్నా, నొప్పించని తీరున్నా సిరిది కూడా చిన్న వయసే, సున్నిత మనస్కురాలు. మనసు విరిగినప్పుడు దూరంగా జరిగిపోతుందే కానీ మాట మాట్లాడదు. మైత్రి విషయంలో కూడా అదే చేసింది. ఇన్నాళ్ళు అత్తయ్య మీద అపారమైన గౌరవం ఉండడంతోనో మైత్రి మీద గల ప్రేమతోనో ఆమె అడపాదడపా మొహం తిప్పుకున్నా పెద్దగా పట్టించుకునేది కాదు. కానీ ప్రతి మనిషికి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది. అది దెబ్బతిన్నప్పుడు అవతల వారికి బుద్ధి చెప్పడం కంటే దూరంగా జరిగిపోవడాన్నే ఎంచుకుంటుంది. నోరు పారేసుకోకుండా సిరి దూరంగా జరిగిపోయే మార్గాన్ని ఎంచుకుంది. మైత్రితో చనువుగా ఉండడమో చనువుతో ఏదైనా చెప్పడమో చేయకూడదని గట్టిగా నిశ్చయించుకుంది. ఇలా మైత్రి ఉండడం ఇదివరలో ఎరుగుదు కనుక కాస్త వింతగానూ అనిపించింది. ఏదో కారణంగానే అలా చేస్తుందని మాత్రం తెలుసుకుంది. అయితే ఇవన్నీ తప్పవనుకొని తనకు తాను సర్ది చెప్పుకుంది. అమ్మయ్య, దీని బెడద వదిలింది, ఇక మీద నా జోలికి రాదు అని సంబరపడింది మైత్రి. ఇక ఆడింది ఆటగా పాడింది పాటగా చేయవచ్చనుకుంది. ఇంటి వరకు తన విషయం వెళ్ళదని మురిసిపోయింది. మైత్రి సంబరానికి వెనుకగల కారణం సిరితో సహా ఎవ్వరికీ తెలియదు.
ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.